పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథునియందు మిక్కిలిగా ప్రేమించబడు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈనాడు మనం సామాన్య కాలంలో ఇరవై తొమ్మిది ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. నేటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు మొదటి పఠనము నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఎనిమిది నుంచి పదమూడు వచనాల్లో మనం వింటాము. అదేవిధంగా రెండవ పఠనము పునీత పౌలు తిమోతికి రాసిన రెండవ లేఖ మూడవ అధ్యాయము పద్నాలుగు వచనం నుంచి మరియు నాలుగవ అధ్యాయము రెండవ వచనం వరకు. ఈనాటి సువిశేషము లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వచనాలను మనం చదువుకుందాం. క్రీస్తునాథుని ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విశ్వంలోని అనంత జీవరాశులు సర్వసృష్టికర్తయగు దేవుని కళా నైపుణ్యం నుండి ఆవిర్భ ఆవిర్భవించినవే. మానవుడు ఈ అనంత సృష్టిలో ఒక అల్పజీవి మాత్రమే. దేవుడే లేకుంటే మానవ మనుగడ, విశ్వము యొక్క మనుగడ అసాధ్యమే. సర్వశక్తి సంపన్నుడైన సృష్టికర్త సర్వాన్ని కలిగించి దానిని సరైన పద్ధతిలో క్రమపరచుచు నడిపిస్తున్నాడు. దేవుడు మానవునికి విచక్షణను, అంటే మంచి చెడు మధ్య ఉన్న వ్యత్యాసమును తెలుసుకుని బుద్ధిని ఇచ్చి ఉన్నాడు. సృష్టిలోనున్న అన్ని జీవు జీవులలో దేవుడు మానవుని ఒక ఉన్నత స్థాయిలో ఉంచి ఉన్నాడు. అతనికి మహిమ, గౌరవ కిరీటమును ధరింపచేసి ఉన్నాడు. హెబ్రీయులకు రాబడిన లేఖ రెండవ అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనాల్లో ఇది చూడవచ్చు. అయితే ఈ మానవుని యొక్క ప్రయాణం ఎటువైపు? సృష్టికర్త వైపా, లేక తన వలె సృష్టించబడిన ఇతర వ్యక్తుల వైపా, లేక వస్తువుల వైపా? తనను కలిగించిన ఆ దేవుని మీద ఆధారపడుతున్నాడా, లేక తన సొంత శక్తి మీద ఆధారపడుతున్నాడా? అసలు ఆ సృష్టికర్తను విశ్వసిస్తున్నాడా? మనిషి కుమారుడు మరలా వచ్చినప్పుడు అట్టి విశ్వాసము చూడగలుగునా? లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనము. సాధారణంగా బలహీనులు బలవంతుల వద్ద, ధనము లేని వారు ధనవంతుల వద్ద, విద్య లేని వారు విద్యావంతుల వద్ద, వారి వద్ద లేనిది ఉన్న వారి వద్ద పొందుటకు ప్రయత్నిస్తూ ఉంటారు. మొదటి పట్టణంలో మోషే ప్రవక్త యావే వైపుకు చేతులెత్తి తాను తోడుకొని వచ్చిన ఇశ్రాయేలీయులను అమలేకీయుల జరుగు యుద్ధములో వారిని కాపాడి విజయమును అనుగ్రహించమని ప్రార్థించుచున్నాడు.
ఈనాటి కీర్తనలో కూడా మనం వింటూ ఉన్నాము, నేను నా కన్నులెత్తి కొండ వైపు పారచూచుచున్నాను, నాకు ఎచ్చట నుండి సహాయం లభించును? భూమి ఆకాశములను సృజించిన ప్రభువు నాకు సహాయం లభించును, ఆయన ద్వారా నేను సహాయమును పొందుకుంటాను అని కీర్తనకారుడు నూట ఇరవై ఒక్క కీర్తనలో ఒకటి రెండు వచనాలలో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే తాను బలహీనుడనని, తనకు బలము అవసరమని, తన జీవనాధారము సృష్టికర్తయేనని గ్రహించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈనాటి సువిశేషంలో కూడా తనకు న్యాయం చేయవలసిన న్యాయాధిపతి మూర్ఖుడు అని తెలిసి ఆ పేద స్త్రీ పదే పదే న్యాయం కోసం ప్రాధేయపడుచున్నది. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వచనాలు. పవిత్ర గ్రంథంలోని ప్రవక్తలు, రాజులు, భక్తిగల ప్రజలు, అపోస్తులు, ఇంకా అనేకులు దేవుడే సర్వమునకు మూలాధారమని తెలుసుకుని ప్రార్థించి ఉన్నారు. స్వయాన దైవకుమారుడైన క్రీస్తు తన తండ్రితో అనుదినము నిర్జన ప్రదేశంలో వేకువ చాటుననే ప్రార్థనలో గడిపి ప్రార్థన విలువను మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మన శ్రీసభ చరిత్రలో కూడా ప్రార్థన విలువను గ్రహించి అనేక మంది పుణ్యాత్ములు దినదినము ప్రార్థించి తరించి ఉన్నారు. ఈనాటి అర్చన క్రమంలో మన జీ జీవితంలో ప్రార్థన యొక్క పాత్రను గురించి ధ్యానించుటకు తిరుసభ మనలను ఆహ్వానించుచున్నది. ప్రార్థన అనగానేమి అని అడిగితే పెక్కుమంది భక్తి కలిగి దేవునితో సంభాషించుటయే అని అంటారు. అది నిజమే, కానీ అంతకంటే అధికముగా దాని అర్థమును గ్రహించినట్లయితే ప్రార్థన అంటే కేవలం ఒక సంభాషణ మాత్రమే కాదు, అది దేవునికి మానవునికి మధ్య గల ఒక గొప్ప అనుబంధం. పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ వారు ప్రార్థించి ప్రార్థించి చివరకు ఆయనే ఒక ప్రార్థనగా మారిపోయారు అని చరిత్ర మనకి చెబుతుంది. ఆయన దేవునిలో అంతగా ఇమిడిపోయారు. అదే రీతిగా పునీతులు ధ్యానించ ధ్యానించేటప్పుడు ఎటువంటి మాట లేకుండా, అనగా నిశ్శబ్దంగా ఏకాంతముగా దేవునితో సమయాన్ని వెచ్చిస్తారు. దైవ మానవ సంబంధమును వారు అనుభవపూర్వకముగా గ్రహించగలుగుతారు. ఇదే నిజమైన ప్రార్థన, దేవునితో దేవునితో సత్సంబంధమును పెంచుకోవడం.
బిడ్డకు ఏదైనా అవసరం వచ్చి కొనవలసినప్పుడు ముందుగా ఎవరిని ధైర్యంగా అడుగుతారు? తన స్నేహితుని యొక్క తండ్రిని గాని, తన దూరపు బంధువును గాని, లేక తన పొరుగు ఇంటి వారిని గాని స్వేచ్ఛగా భయపడకుండా ఆ వస్తువును కొని ఇవ్వమని అడగగలరా? అడగలేరు. ఎందుకంటే వారి బంధము అత్యల్పము కాబట్టి. కానీ తమ సొంత తల్లిదండ్రులను మాత్రము అది కొనే వరకు అడుగుతారు. కొన్నిసార్లు మారం చేస్తారు. దానికి కారణం వారి అనుబంధమే. బిడ్డలు అడుగక ముందే తల్లిదండ్రులు వారి యొక్క అవసరమును ముందే గుర్తించి వాటిని తీరుస్తూ ఉంటారు. అదే తండ్రి తన బిడ్డకు కాకుండా ఇతరులు పిల్లలకు ఈ అవసరాన్ని తీర్చడు కదా. తనకు తన బిడ్డకు మధ్య ఉన్న అనుబంధమే ఈ వరమును అనుగ్రహించటంలో ముఖ్య పాత్ర వహిస్తుంది. బిడ్డలు తన తండ్రితో నివసిస్తూ, తన తండ్రి ప్రేమలో ఎదుగుతూ, తన తండ్రి మీద ఆధారపడుతూ ఉంటారు. కాబట్టి తండ్రి తన బిడ్డకు అన్ని సమకూరుస్తూ ఉంటారు. అదేవిధంగా దేవుడు కూడా మనము ఆయనతో అనుబంధమును కలిగి ఉందామని కోరుచున్నాడు. దేవుడు కూడా మనం అడుగక ముందే మన అవసరమును గుర్తిస్తాడు. ఇది మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూడవచ్చు. అయితే అడుగుడి వసగబడును. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడు నుంచి పదకొండు వచనాలలో ఎందుకు క్రీస్తు ఆహ్వానిస్తున్నాడంటే మనము ఆయనపై ఆధారపడతామని, ఆయనతో ప్రేమ బంధమును కలిగి ఉంటామని, మన స్నేహితులతో, మనం ప్రేమించు మన కుటుంబ సభ్యులతో అనుక్షణము కలిసి ఉండాలని, వారితో మన భావోద్వేగమును వ్యక్తపరచు వ్యక్తపరచ కోరుకుంటాం కదా. వారు దూరంగా ఉన్నట్లయితే దూరవాణి ద్వారా వారితో సంభాషిస్తూ ఆ బంధం తెగిపోకుండా కాపాడుకుంటాం కదా. అదేవిధంగా దేవుడు కూడా తన ప్రియమైన జనం తనపై విశ్వాసం కలిగి ఆయన అనుగ్రహం పొందుకుంటారని ప్రార్థన అనే సాధనం ద్వారా తన ప్రజలు తనతో సరైన బంధాన్ని ఏర్పరచుకుంటారని ఎదురు చూస్తూ ఉంటాడు. దేవుడే నా సృష్టికర్త, నా సర్వస్వం, నా ఆధారం అని విశ్వసించువాడు ప్రార్థన ద్వారా దైవ సంబంధుడై అనుదినము దైవానుగ్రహంలో ఎదుగుతాడు మరియు మేలైన ఉన్నత జీవితమును అనుభవిస్తాడు. ఇహలోకమును పరలోకములోను ఆనందమును పొందుకుంటాడు. సృష్టికర్తను సజీవ దేవునిగా, రక్షకునిగా విశ్వసించి ఆయన మార్గంలో నడిచి జీవించువాడు రక్షింపబడుచున్నాడు.
అటు కాకుండా నాకు సమస్తము తెలుసు, నాకు అన్నీ ఉన్నవి అని గర్వముతో విర్రవీగువాడు దేవుని ఎలా గుర్తిస్తాడు? ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునిపై ఎలా ఆధారపడతాడు? ఎలా ప్రార్థిస్తాడు? అందుకే క్రీస్తు ప్రభు ఈనాటి సువిశేషములో అట్టి విశ్వాసం గురించి అనుమానము వ్యక్తపరచుచున్నాడు. అదే సమయంలో ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మనము వేద వ్యాపక ఆదివారాన్ని కొనియాడుచున్నాము. మన విశ్వ శ్రీ సభ ఈనాడు ఈనాటి ఆదివారాన్ని వేదవ్యాపక ఆదివారంగా కొనియాడమని మనకి సెలవిస్తూ ఉన్నది. కాబట్టి సువార్త పరిచర్య మనమందరం చేయాలి అని మనకి ఈనాడు బోధిస్తూ ఉంది. కాబట్టి మనమందరం మంచి సువార్తీకులుగా వెదజల్లాలని మనము ప్రార్థన చేసుకుందాం. కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, విశ్వాసం నిండిన ప్రార్థన ద్వారా ఆ సర్వేశ్వరునితో నిరంతర బంధం ఏర్పరచుకుంటావా? ఆలోచించు. నీకు నాకు మనందరికీ ఆయన కృప అవసరం. కనుక నిరంతరం ప్రార్థించుదాం. ఆయన మన సృష్టికర్త కనుక ఆయనను కృతజ్ఞతాపూర్వకముగా ప్రార్థించుదాం. మనమందరము ఒకే తండ్రి బిడ్డలము కనుక మనం ఒకరికొకరు ప్రార్థన చేసుకుందాం. మనలో పాపం అనే బలహీనత ఉంది కనుక మన పాపము క్షమించమని ప్రార్థించుదాం. మనము లేని వారము, మన లేమిని తీర్చమని ఆయన మీద ఆధారపడుతూ ప్రార్థించుదాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు ఈ యొక్క ఇరవై తొమ్మిదవ సామాన్య ఆదివారంలో ఉన్న మనమందరం కూడా ఆ ప్రభుని ప్రార్థించుకుందాం. మనల్ని దీవించమని, మన కోరికలను మన్నించి అనుగ్రహించమని, అనేక విధాలుగా మనల్ని కాచి కాపాడమని ఈరోజు మనం అందరం ప్రత్యేకంగా ప్రార్థించుకుందాం. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర నామమున ఆమేన్.